చేయాలా యోధా?
అసలు ఏంటి డాడీ అనంత్ హెయిర్ స్టైల్ పేరేం పేరు?
లేయర్ కట్ కాదు అది, షార్ట్ కట్ చేసా అంతే. కొరియన్ కట్ అది, కొరియన్ హెయిర్ స్టైల్.
నాకు వద్దు కొరియన్.
మరి నీకు ఏం హాలి ఇక్కడ ఇప్పుడు ఇది ఒకటి ఇంతవరకు కావాలా? ఒకటి ఇంత Layer cut.
లేయర్ కట్ కావాలి. ముందు.
ఓకే.
ఆ,
వస్తుంది నాన్న, వస్తుంది వస్తుంది. చూడండి ఏదో ఏవో చెప్తుంది అసలు. ఇది పెట్టంలే వీడియో అయినా పెట్టినా గుర్తుకుంటావా, చూసుకుంటావా? నాకెంత టార్చర్ పెడుతుందో వాళ్ళకు కూడా తెలియాలన్న. ఇంత లా ఆమె కనసులో ఏ కటింగ్ కట్ చేయి కట్ చేయని అంటది, కానీ ఏదనేది ఒక క్లారిటీ లేదు.
ఉంది అనంకి చెప్పదు.
ఏం క్లారిటీ ఉంది కనక? కనక చెప్పు, మంచిగా ఉండు. నాకు వచ్చిందే అంతంత మాత్రం. మీరెవరు ట్రై చేయకండి ఇంట్లో. పిల్లలు కరెక్ట్ మీరైతే అసలు ట్రై చేయొద్దు ప్లీజ్. ఏదో మా అమ్మాయి సంతోషం కోసం నేను ట్రై చేస్తున్నాను, మీరు ట్రై చేయకండి. యోధాకైతే ఆలోచించేవాడిని కానీ అనానికి అసలు ఆలోచించే ప్రసక్తే లేదు. స్ట్రైట్గా ఉన్నాను.
ఫోన్ పోద్దాం.
ఇంకోటి ఉండాలిగా మమ్మీ సిజర్ మంది కటింగ్కే. ఎక్కడున్నది?
పింక్ కలర్
పడిందా ఇంటికి? పడతాయి. కజ్జే కజ్జే అన్నప్పుడు తెలియట్లేదా? ప్లాన్ అంతా వచ్చేసింది యోధా కోసం. యోధా డాడీ ప్లీజ్ కొంచెం కట్ చేయండి కట్ చేయండి అని అడుగుతుంది. యోధాగో జుట్టు ఇరబోసుకొని ఉంది. యోధాకి ఏంటంటే ఫ్రంట్ కట్ చేయాలని చెప్పేసి అనుకున్నాము. ఈలోపు అననేంటి నాకు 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 ఇదే గోల, నాకెందుకు చేయరు క్వశ్చన్ మార్క్స్. వీటికి మళ్ళీ ఆన్సర్లు ఇవ్వాలి మనం.
నాది ఎప్పుడు కట్ చేశారు? నేను ఫోర్త్లో ఉన్నప్పుడు కట్ చేశారు.
మరి నీకు జడలు అవి వేయాలి కదా రిబ్బన్స్.
ఫోర్త్లో.
అవును,
నేను 8th, 4 years back.
Of course, but కానీ నీకు మేము రిబ్బన్స్ వేసే బాధ్యతలు ఉన్నాయి కదా. రిబ్బన్స్ వేసిన రోజులు యోధాకు కూడా కట్ అంటే కొంచెం ఫ్రంట్ వరకే కట్ చేసాం, షూటింగ్ కోసం ఏం కాదు కానీ లుక్ హెయిర్ స్టైల్స్ ఏమైనా వేసుకోవాలనుకుంటే ఎట్లా అనే దాన్ని బట్టి అలా చేసాం అంతే. అంత పర్ఫెక్ట్గా అయితే రాదేమో. నా మీద ఏ నమ్మకంతో వాళ్ళు ముందు కూర్చున్నావు నువ్వు? You have a నమ్మకమా? అండ్ ఇక్కడండి ఫ్రంట్కి రా కదా. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే బాగా కొరియన్ సినిమాలు చూస్తున్నారు కదా,
డ్రామాస్.
కొరియన్ డ్రామాలు చూస్తున్నారంట. అప్పటి నుంచి వాళ్ళ హెయిర్ స్టైల్ కావాలని ఇట్లా అని అట్లా అని అంటుండ్రు. సో మా ఇంట్లోనైనా మీ ఇంట్లో కూడా అట్లా ఉందా అని ఫ్రంట్ అయితే కట్ చేయట్లేదు ఇది. I mean ఇక్కడ షార్ట్ వద్దనుకుంటున్నాను, నీకు ఊరికే డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది స్టడీస్. ఏంటి
స్టడీస్లో ఎందుకు అయింది డాడీ? స్టడీస్ అవ్వదు.
ఎందుకు కాదు, ఇట్లా అనుకుంటావు కదా.
చాలా లే, నేను కూర్చోలే.
నీ చిక్కొచ్చిందా? ఒకటే చెప్పు, చిక్కొచ్చిందా?
సరే నాకు చేయరా? చేయరా?
చేస్తా చేస్తా. యాక్చువల్లీ చిన్నప్పుడు అనంత్ హెయిర్ స్టైల్ అసలు ఎంత మంచి తలకే ఉంచు కట్టి ఎంత బాగుండేదో అండి. బేబీ కటింగ్లో అబ్బా బొమ్మలాగే ఉండేది అనను, బొమ్మ అసలు.
ఇప్పుడు దీవెన చూసింది అనుకోండి, ఏమొద్దు నాకేమొద్దు మీకు అంతేలేండి, అనని కట్ చేస్తే నాకు కట్ చేయరా అంటది ఆమె. సో మా ఇంట్లో ఏది చేసినా కానీ అందరికీ సమాన. ఎస్, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా, మా అమ్మాయి జుట్టు కాబట్టి. వేరే వాళ్ళ మీద ప్రయోగాలు అయితే చేయం మేము. ఏదో ఓకేనా? సో ఫ్రంట్ వరకు ఆమెకి కొంచెం తనకి ఇష్టమైన కొరియన్ లాగా చేసేస్తే హ్యాపీ ఫీల్ అవుద్ది కొంచెం. ఇది ఇట్లా కొంచెం చేస్తాను, ఇంక చాలు, ఇంత వచ్చింది కదా ఇట్లా అనుకోవచ్చు.
చాలా.
ఓకేనా? ఓకే. అండ్ బ్యాక్ అవసరం లేదుగా, ఇంకా కొంచెం చేయనా?
ఏ.
ఆగు. ఏ లేదు బి లేదు ఇక. అనన్ హెయిర్ యోధా కంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము కేర్ తీసుకోలేదు ఎక్కువ. లేదండి, ఇద్దరు పిల్లల మీద బాగా కేర్ తీసుకునే వాళ్ళం. హెయిర్ మీద మాత్రం ఆడపిల్లలకి బాగా కేర్ తీసుకునే వాళ్ళం మేమైతే, అన్డౌటల్ అది. అండ్ అనన్ కూడా మంచి హెయిర్ స్టైల్స్ అవి మెయింటైన్ చేస్తూ ఉంటుంది. యోధా లెక్క కాదు, యోధా అయితే ఎప్పుడు ఒకటే హెయిర్ స్టైల్ వేసుకుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే యోధా జుట్టు ముట్టుకొనియదు.
ఇండిపెండెంట్ యోధా, నేను ఇండిపెండెంట్.
అబ్బా, నేను ఓన్లీ హెయిర్ స్టైల్.
చిక్కులకి హెయిర్కి.
నేను మాట్లాడేది హెయిర్ గురించే కదా మరి. అని స్ట్రైట్గా ఉంటారా? ఎంత లెంత్ ఉంది,
ఇట్లా కట్ చేయించుకుంటావా నేను?
జస్ట్ లాస్ట్లో అంతే. ఎంతసేపు కూర్చుంటావు అట్లా? బేసిక్ కత్తెర, ఇది కత్తెర బాగాలేదు మమ్మీ, ఇంకో కత్తెర ఉండాలి మంది.
నాకు ఇట్లానే.
ఏమైందో అవునా? ఇంకో కత్తెర ఉండాలిగా, ఇంకో కత్తెర ఉండాలి మంచి స్ట్రైట్గా ఉండు.
తలకాయ కిందకు.
అట్లా చూసావా నన్ను ఎంత గట్టిగా ఉందో.
యాక్చువల్గా డాడీకి ఫంకులు అంటే ఇష్టం ఉండవు కదా,
కానీ ఇప్పుడు ఫంక్ వస్తుంది,
మీరే కట్ చేశారు కాబట్టి.
మీరు తప్పట్లేదు.
టైం ఎంత?
అసలు హైలైట్ జోక్ ఏంటంటే స్టార్ట్ చేద్దాం అనుకుంది కదా అది. ఓకే,
టైం 10:30 అవుతుంది. స్టార్ట్ చేస్తాను, చూస్తాను చేద్దాం.
ఇట్లా లేయర్ లాగా కట్ చేయలేదు, లాస్ట్ కట్ చేస్తుంది.
రేపటి నుంచి నీకు రిబ్బన్ చేసుకొని
ఎందుకు తన ఇష్టం తనకు ఉండదా ఏంటి?
ఉంటుంది ఉంటుంది.
మరి
నేను సెవెంత్లో కట్ చేయించుకున్నా. రిబ్బన్ చేసుకుంటే ఎట్లా మొత్తం పీకి అందరూ ఏంటి ఏంటి అందరూ చెప్పాలి, నేను ఇలా కట్ చేయించుకున్నాను, కట్ చేయించుకున్నాను.
మరంతే పీచి యోధ మనకు కూడా వద్దనే చెప్తున్నాం, కానీ ఏముంటుంది అంతేలే నాకు కట్ చేయరని అంటుంది మళ్ళీ. అని ఒకసారి నాకు ఇటు ఉండు ఇట్లా ఉడకబో ఇట్లా నీకు ఫ్యాన్ లేకపోతే అసలు ఉడకబోస్తుంది.
పోతుంది.
యోధా చిక్కు తీసుకో యోధా, నీ విగ్గు తీసి పక్కన పెట్టు.
ఇష్టం కాదు.
విగ్ అండి మా యోధా విగ్గు
అబ్బా అవును, విగ్గైతే తీసి అట్లా పక్కన పెట్టి హాయ్.
హాయిగా ఉంటుందా? జుట్టు విలువ నీకు తెలవట్లేదు కదా,
ఇంకా
తక్కువ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది దాని వాల్యూ.
మరి నాలా చిక్కుంటే కూడా వాళ్ళకి కూడా తెలియదు. మరి ఘోరం నా చిక్కు. అందరు నాలా జుట్టు కావాలంటారు, నాలా చిక్కు కూడా ఉంటుంది మరి. ఇంకలే.
ఆగేదా అట్లా ఎట్లా లేస్తుంది
చాలు ఇంకలే. ఇంత హెయిర్ కట్ చేయించుకున్నాను.
అన్న? నీకు పాయలు పాయలకి ఏం రాదు, తోకలు తోకలు, ఎందుకంటే ఇట్లా లేయర్ కట్టలా చేయలే నేను.
నాకు వద్దు మరి.
నీకు ఫ్రంట్ ఇంపార్టెంట్ ఎక్కువ కదా, ఫ్రంట్ ఇంపార్టెంట్ ఎక్కువ ఇచ్చేసి ఒకసారి నాకు లే.
అలా మొత్తం నీట్గా దులుపుకోలేదమ్మా.
ఆగు నాన్న, ఆగు నాన్న, లే.
నీకు చేతులకి, రైట్ హ్యాండ్.
సునీత వాళ్ళ అమ్మ ఏమంటుందో,
సునీత
సునీత
చిచి
వాళ్ళమ్మ.
వాళ్ళమ్మ.
ఆనంద్ వాళ్ళ అమ్మ బా ఎమ్మటే అందుకుంటారమ్మా మీరైతే. నైస్ కదా కదా.
అడ్డుగా.
ఆమె లేవలేక కెమెరాతో నిన్నే తిరగమందాన. ఆటోమేటిక్గా ఇక్కడ లేయర్ కట్ వచ్చింది కదా, అంటే ఈ వి షేప్ వచ్చింది. చూసుకో అన్న ఒకసారి.
ఇటు చూడు. వన్.
లెంత్ ఏమి ఎక్కువ కట్ చేయలేదు నాన్న. ఏయ్ డోర్ అట్లా తీస్తావే, అట్లా పో. మనం జుట్టు ఇదిగోండి అన్నా, నువ్వు కవర్ తీసుకురా మమ్మీ, నీ జుట్టు అంతా వేద్దాం. సో ఇదే ఏంటి
చూపిస్తాను, చెప్పండి.
ఇది చూడు.
ఎండాక చూపించి, దీవెనకు ముందే చూపించు పాప, ఇప్పుడు ఏడుస్తుంది. మా నాన్న ఎమ్మటే వీడియో కాల్ చేస్తుంది. అన్న
చేయాలి, రేపు వచ్చి చేయించుకోవాలి.
ఎందుకు దీవెన? ఏది మమ్మీ వీళ్ళకి చూపించి నువ్వు అద్దం చుట్టమే సరిపోయిందా?
రేపు దీవెన కూడా సేమ్.
క్రాస్గా వేసుకో, డ్రై అవ్వాలి. ఏది ఓకేనా? నువ్వు హ్యాపీయా? ఓయ్ మొత్తం జుట్టు ఇల్లంతా పడుతుంది అమ్మాయి, పిచ్చి పిల్ల.
నైట్.
సో అదనమాట అండి.
ఇప్పుడు చిక్కులు తీయ.
ఇప్పుడు మా యోధా కట్ చేయాలి. యోధాకి చాలా టైం పట్టుద్ది. సో యోధాకి అననికి మొత్తం జుట్టు కటింగ్ అనమాట. చూసారా ఎంత జుట్టు. Thank you so much watching అండి. నమస్తే. మీ ఇంట్లో మాత్రం ట్రై చేయమాకండి, ఏదో నాకు వచ్చింది ట్రై చేస్తాను, మీరు ట్రై చేయకండి. ఓకే, బాయ్ అండి.